నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మనకి డిస్కవర్ డిస్కవర్ హండ్రెడ్ సీసీ బండి అయితే వచ్చింది. హండ్రెడ్ ఎంఎన్ ఉంది. సో హండ్రెడ్ సీసీ బండి ఇది. సో దీనికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకైతే. ఈరోజు కోన్ సెట్ ప్రాబ్లం ఉంది. తర్వాత front shock absorber oil seal మొత్తం లీక్ అయిపోతున్నాయి. యాక్చువల్గా మీకు అవి చూపించలేదు. ఇక్కడ మొత్తం చూడండి, మొత్తం లీక్ అయిపోతుంది ఆల్రెడీ, ఆయిల్ మొత్తం అనేది వచ్చేస్తుంది. సో నేను పాతదే ఉన్నప్పుడు చూపిస్తే మీకు అర్థమయ్యేది క్లియర్గా. రెండు సైడ్ లీక్ అవుతున్నాయి. తర్వాత వచ్చేసి ఈ కోన్ సెట్ ప్రాబ్లం ఉంది. తర్వాత వచ్చేసి క్లచ్ ప్లేట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి back brake shoes brake shoes వేయాలి. ఇలాగ ఎప్పుడైనా సరే చూడండి, మొత్తం లోపలికి వెళ్ళిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్రేక్ లైనర్లు వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మన వీడియోలో డిస్కవర్కి సంబంధించి ఎప్పుడూ క్లచ్ ప్లేట్స్ అసెంబ్లీ అనేది ఫిట్టింగ్ చేసేటప్పుడు చూపించలేదు. సో అదొకటి చూపిద్దామని చెప్పేసి మీకైతే వీడియో చేస్తున్నాను. దీంట్లో ఏంటంటే బండి పికప్ లేదు, రన్నింగ్లో బురుబురు వెళ్తుంది తప్ప యాక్సిలేటర్ ఇస్తుంటే ముందుకు వెళ్ళట్లేదు, పరిగెత్తట్లేదు, పికప్ లేదు. సో క్లచ్ ప్లేట్లు అయితే వేసుకోవాలి. ఈ క్లచ్ ప్లేట్స్ ఎలా వేయాలి ఏంటనేది మీకు ఒకసారి ఈ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ కోన్ సెట్టు ఎలా వేయాలనేది కూడా చూపిస్తాను. మొత్తం ఇదైపోయింది. గుంతలలో పడినప్పుడు దడదడ దడదడ సౌండ్ వచ్చేస్తుంది, కొట్టుకుంటుంది. సో ఇదైతే కోన్ సెట్, ఇక్కడ కప్పులు ఉంటాయి. ఆ కప్పులు మొత్తం తీసి బయటికి తీసి మళ్ళీ కొత్త వేసి పెట్టాలి. సో అది మీకు చూపిస్తాను. ప్రస్తుతం అయితే మీకు ఈ క్లచ్ ప్లేట్ల గురించి అయితే నేను ఇప్పటివరకు దీంట్లో మన వీడియోలో డిస్కవర్ సంబంధించి వీడియోస్ అయితే మనం ఎప్పుడు పెట్టలేదు. సో అందుకని చెప్పేసి ఈ డిస్కవర్ది క్లచ్ ప్లేట్ అసెంబ్లీ ఫిట్టింగ్ ఎలా ఓపెన్ చేయాలి, ప్లస్ అలా క్లచ్ ప్లేట్స్ ఎలా వేయాలి అనే దాని గురించి మీకైతే చూపిస్తాను. నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే క్లచ్ ప్లేట్లు కూడా తీసుకొచ్చాను నేను, క్లచ్ ప్లేట్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి, జెన్యూన్ పార్టే తీసుకొచ్చాను. సో అసెంబ్లీ ఉంది. ఇది వేసేది ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను. దీని రోడ్ వచ్చేసి వెయ్యి రూపాయల దాకా ఉన్నాయి. ఓకే, అది ఓకేనా ఫ్రెండ్స్, నేర్చుకున్న వాళ్ళకి చెప్పాను కదా. ఇక సీనియర్లు అయితే ఈ వీడియోని స్కిప్ చేయండి. జూనియర్లకు మాత్రం ఈ వీడియో చూస్తే క్లచ్ ప్లేట్స్ ఎలా వేయాలి ఏంటనేది మీకు క్లియర్గా అర్థమైద్ది. ఓకేనా ఫ్రెండ్స్,
ఫస్ట్ అయితే మనం ముందు కిక్ రాడ్ ఓపెన్ చేసుకోవాలి. కిక్ రాడ్కి ట్వెల్వ్ నెంబర్ బోల్ట్ ఉంటుంది, అది ప్లస్ పుట్రస్ట్. ఎందుకంటే పుట్రస్ట్ ఎందుకు ఓపెన్ చేయాలంటే క్లచ్ కవర్ ఓపెన్ చేయడానికి టచ్ అవుతుంటుంది కనుక పుట్రస్ట్ అనేది ఖచ్చితంగా తీయాల్సి వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ కిక్ రాడ్, తర్వాత వచ్చేసి క్లచ్ కేబుల్, ఈ అయితే కంపల్సరీగా తప్పించుకోవాలి ముందైతే. ఇది తప్పించుకున్న తర్వాత ఈ ఎయిట్ నెంబర్ స్క్రూస్ ఉంటే ఆ ఎయిట్ నెంబర్ స్క్రూస్ పెట్టి టీపాన పెట్టి మొత్తం ఆ స్క్రూస్ అన్నీ జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ క్లచ్ కవర్ అయితే ఓపెన్ చేసాము. చూడండి క్లచ్ ప్లేట్స్ ఎలా ఉన్నాయో. సిక్స్ హోల్స్ ఉన్నాయి. అంటే సిక్స్ హోల్స్ అని చెప్తుంటారు, six holes, four holes, five holes, ఒక్కొక్క బండికి ఒక్కొక్కలాగా ఉంటాయి అనమాట. సో దీనికైతే సిక్స్ హోల్స్ ఇచ్చాడు, అంటే సిక్స్ స్క్రూస్ హోల్స్ అంటే ఆ హోల్స్ పెట్టి టైట్ చేస్తాం కదా, వాటిని సిక్స్ హోల్స్ అని చెప్పి చెప్పి మెన్షన్ చేస్తుంటాం, చెప్తూ ఉంటాం అనమాట అలాగా. సో ఇది క్లచ్ కవరు. ఈ క్లచ్ కవర్ ఓపెన్ చేసేటప్పుడు దాంట్లో నుంచి ఈ పిన్ను ఒకటి, పిన్నులు కానీ లేకపోతే ఏమైనా కింద పడతా ఉంటే అవి జాగ్రత్తగా చూసుకోండి. నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఇంపార్టెంట్. ఇది చూసారా, ఇక్కడ పిన్ ఒకటి ఉంది కదా, ఈ పిన్ అనేది ఆటోమేటిక్ ఒక్కోసారి మనం తీస్తున్నప్పుడు పడిపోతుంటుంటాయి. అది ఎక్కడి నుంచి పడిపోయింది అనేది తీసిన వాళ్ళకి తెలియదు, అది చూసుకోకపోతే తెలియదు అనమాట. అలా ఎక్కడ పడింది అని చెప్పేసి అనుకుంటారు, కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇది క్లచ్ లివర్ కోసం అని చెప్పేసి ఇస్తాడు. క్లచ్ మనం టైట్ చేస్తుంటాం, అంటే క్లచ్ లెఫ్ట్ సైడ్లో పట్టుకొని వదులుతుంటాం చూడండి, దానికోసం అనమాట. క్లచ్ పికప్ గేర్లు వేసేటప్పుడు క్లచ్ పట్టుకుంటాం కదా, మూమెంట్ కోసం అది ఇస్తుంటాడు అనమాట. క్లచ్ క్లచ్ ప్లేట్స్ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి మూవ్ అయ్యేది అనమాట అట్లాగా. సో ఇక్కడ చూడండి, ఇంకొకటి ఇంకో పిన్ ఉంది. ఇది చూడండి, ఇది మీకు దగ్గర చూపిస్తాను దాన్ని. ఈ స్ప్రింగ్ యాక్షన్ ఉంది దీంట్లో, అంటే కొన్నిట్లో అయితే బాల్స్ ఉంటాయి, తీసి దగ్గర చూపిస్తే మీకు స్ప్రింగ్, కొన్నిట్లకైతే స్ప్రింగ్ ఉంటాయి, కొన్నిట్లకైతే బాల్స్ ఉంటాయి. ఆ బాల్స్ కూడా పడిపోతే మళ్ళీ దొరకవు. కానీ ఫ్రెండ్స్ పల్సర్ అట్లాంటి వాటికి కొన్ని బాల్స్ ఉంటుంటాయి అనమాట. చిన్న చిన్న పల్సర్, యమహా ఇట్లాంటి వాటికి కొన్ని బాల్స్ ఇస్తాడు, ఈ కొన్నిట్లకేమో స్ప్రింగ్స్ ఇస్తాడు. సో ఇలాంటి జాగ్రత్త చూసుకోవాలన్నమాట అన్నమాట. ఫ్రెండ్స్ ఇదైతే ఆయిల్ వీల్ అనమాట. ఇది ఆయిల్ వీలు ఆయిల్ని సర్క్యులేషన్ చేయడం కోసం ఉంటుంది. ఆ పైన చూడండి అది క్యామ్ చైన్ ఉంది. సో ఇట్లా ఈ ఆయిల్ వీల్ అనేది సర్క్యులేషన్ కోసం ఇది ఖచ్చితంగా ఉంటుంది. దీనికైతే చిన్న పిన్ ఒకటి ఇస్తాడు ఈ ఆయిల్ వీల్ కోసం. అది జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఒకేసారి ఎప్పుడైనా అది పడిపోయినా కానీ మనకు ఆయిల్ అనేది సర్క్యులేషన్ అవ్వదు, ప్లస్ ఈ క్లచ్ ప్లేట్లు తిరిగినప్పుడు దాంట్లో పడి ఇది ఖరాబ్ అయిపోతుంటాయి. సో ఎట్లాంటి అంటే క్లచ్ మనం ఓపెన్ చేసినప్పుడు దీన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే దీంట్లో నుంచి చిన్న బుషులు కానీ క్లచ్ ప్లేట్లోంచి చిన్నది కానీ అట్లాంటివి పడిపోతుంటాయి గప్పుకుని ఒక్కోసారి. ఎలాంటప్పుడు మనం మళ్ళీ పెట్టలేదనుకోండి ఇబ్బంది అవుతుంది. సో అది ఖచ్చితంగా మళ్ళీ జాగ్రత్తగా చూసి మనం దాన్ని అనేది పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది చూడండి, చెక్ నట్ని చూడండి, ఇది క్లచ్ ప్లేట్ దగ్గర చెక్ నట్ని కొట్టి కొట్టి మొత్తం ఖరాబ్ చేసేసారు దీన్ని. ఇది ఎటు సైడ్ వస్తుంది అనేది కూడా కన్ఫ్యూజ్గా ఉంది. ఇప్పుడు బజాజ్ది వచ్చేసి ఈ బజాజ్ బండి కాబట్టి మనం రైట్ సైడ్ క్లాక్ వైజ్ తిప్పితే యాక్చువల్గా మామూలుగా నట్ అయితే ఎప్పుడైతే ఎప్పుడు ఎలా ఉండాలి, క్లాక్ సైడ్ క్లాక్ వైజ్ తిప్పితే టైట్ అవుతుంది, యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే లూజ్ అవుతుంది. యాక్చువల్గా ఈ బజాజ్ బండికి ఎలా ఉంటుందంటే ఇది క్లాక్ వైజ్ అంటే క్లాక్ వైజ్ తిప్పితే లూజ్ అవుతుంది, యాంటీ క్లాక్ వైజ్ టైట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది తెలియక ఎలా వస్తుంది అనేది అంటే లెఫ్ట్ క్లాక్ వైజ్ తిప్పాలా యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలా తెలియక ఈ నట్టుని కొట్టి కొట్టి ఖరాబ్ చేసేసారు. సో ఇట్లా మనం మిషన్ పెట్టి తీయాలంటే మాత్రం రాదు అది. మనం కూడా ఈ బండిని అంతకుముందు ఎవరు చేశారో అలా కొట్టారు కాబట్టి ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటే కొట్టే తీయాలి దీన్ని, దాంతకు మించి వేరే ఆప్షన్ లేదు. సో ఎటు కొట్టాలి, రైట్ సైడ్ కొట్ట లెఫ్ట్ సైడ్ కొట్టాలా రైట్ సైడ్ కొట్టాలా అనేది కన్ఫ్యూజ్. సో ఈ బజాజ్ బండికి ఏంటంటే చెక్కినట్టు వచ్చేసి రైట్ సైడ్ లూజ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ టైట్ అవుతుంది. ఓకేనా, క్లియరా? రైట్ సైడ్ లూజ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ టైట్ అవుతుంది ఈ నట్టు. సో ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇది ఇట్లా వచ్చేసి ఇది లూజు, ఇది లూజు, ఇది టైటు. ఓకేనా, మీకు కొట్టి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా మిషన్ పెట్టడానికి రాదు, కొట్టే బయట తీయాలి, వేరే ఆప్షన్ లేదు. అది మీకు చూపిస్తా చూడండి. ఓకే, చూశారు కదా, ఇటు ఓపెను ఈ బజాజ్ బండికి. యాక్చువల్గా ఇటైతే టైట్ అవుతుంది ఎప్పుడైనా నట్టు, ఇలా తిప్పితే టైట్ అవుతుంది కదా. మనం ఇప్పుడు ఇలాగే తిప్పి లూజ్ చేస్తాం దీన్ని. ఈ బండ్లకి ఇలాగే ఉంటాయి, ఒక్కొక్క కంపెనీ వాడు బండ్లు ఒక్కొక్కలాగా ఇస్తాడు. సో ఈ బండ్లకి టీవీఎస్ బండ్లకి ఇలాగే ఉంటాయి మ్యాక్సిమం. రైట్ సైడ్ తిప్పితే లూజ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ తిప్పితే టైట్ అవుతుంది. చూసారుగా ఎంత దారుణంగా కొట్టి ఖరాబ్ చేసేసారు. సో ఈ నట్టు కనుక మనకు దొరికితే కొత్తది వేద్దాము, లేదే మనకి ఆప్షన్ లేకపోతే ఇదే వేయాల్సి వస్తుంది. కొట్టి కొట్టి ఖరాబ్ చేశారు. సో మిషన్లు పెట్టి తీయడానికి రావు ఇవి. అంటే కొట్టి ఖరాబ్ చేయడానికి కారణం ఏంటంటే లెఫ్ట్ సైడ్ తిరిగితే తెలియదు, రైట్ సైడ్ తిరిగితే తెలియదు అనమాట చాలామందికి కొత్త చేసే వాళ్ళకి. అప్పుడు ఏం చేస్తారు, లెఫ్ట్ సైడ్కి తిప్పి టైట్ లూజ్ చేయాలని చెప్పి ట్రై చేస్తారు. అలా టైట్ చేసి ట్రై చేసి రాకపోతే ఇలా ఖరాబ్ అయిపోతాయి అనమాట. సో అప్పుడు మళ్ళీ రైట్ సైడ్ కొడుతుంటారు. అలా అప్పుడు ఇలా ఇలా తయారవుతాయి బండ్లు. అంటే ఒక్కొక్క బండికి ఒక్కొక్క ఒక్కొక్క కంపెనీ కూడా ఒక్కొక్కలాగా చేశారని చెప్పాను కదా, ఇది పరిస్థితి అనమాట. ఈ చెక్కినట్లు ఎక్కువగా కారణం ఇట్లా అయిపోవడానికి కారణం ఏంటంటే ఇది. ఓకే, ఇంకా మిగతాదంతా యాజ్ it is same. ఇది వాసరు, ఇక్కడ ఒక వాసరు వచ్చింది, క్లచ్ బెల్లు. సో ఇదైతే బాగానే ఉంది క్లచ్ బెల్లు. సో వాచరు. ఈ క్లచ్ ప్లేట్స్ అయితే హబ్బు సెంటర్ అన్ని కూడా దారుణంగా పోయినాయి, ఫుల్ లైన్స్ అయితే వచ్చేసినాయి. సో నల్లగా మాడిపోయినాయి ఇవన్నీ, చూసారు అట్లా మాడిపోయినాయి నల్లగా. స్టీల్ ప్లేట్ కూడా స్టీలు స్టీల్ లాగా కనపడుతుంది కదా మనకి, స్టీల్ అంటే తెలుసు అందరికీ. ఇది కూడా ఎలా నల్లగా అయిపోయిందో, మాడిపోయి నల్లగా అయిపోయింది అనమాట. సో మీకు వీటి ప్లేస్లో కొత్త ఎలా వచ్చినాయో చూపిస్తాను.
ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు క్లచ్ ప్లేట్స్ వచ్చినాయి. ఐదు క్లచ్ ప్లేట్స్ వచ్చినాయి. ఐదు క్లచ్ ప్లేట్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు క్లచ్ ప్లేట్స్, నాలుగు స్టీల్ ప్లేట్లు వస్తాయి. ఓకేనా? ఇది యాక్చువల్గా ఇట్లా అసెంబ్లీ వచ్చేసింది కదా, డైరెక్ట్గా డైరెక్ట్గా ఇలా అసెంబ్లీ వచ్చేసింది కాబట్టి ప్లేట్లు యాజ్ టీజ్గా వాడు ఏం చేస్తాడంటే మనకి ఇట్లా కిట్ ఇచ్చేటప్పుడే ఫిట్ చేసి మనకి ఇచ్చేస్తున్నాడు. సో మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా ఇట్లా కూర్చోబెట్టుకోవాలి. డైరెక్ట్గా ఇక్కడ లొకేట్ అవ్వట్లేదు కదా, కింద లోపల పోవట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ సేమ్ దాన్ని ఇలా తిప్పి పెట్టి కూర్చోబెట్టుకోవాలి. ఇలా తిప్పి కూర్చోబెట్టుకోవాలి. కూర్చోవాలి, మళ్ళీ ఇంకో ఇంకోసారి తిప్పాలి, మళ్ళీ కూర్చోవాలా. సో ఇప్పుడు మళ్ళీ కూర్చోలేదు. సో కంప్లీట్గా అసలు కూర్చోకపోతే మాత్రం మనం కూడా ఓపెన్ చేసి కూర్చోబెట్టాల్సి వస్తుంది. ఇదిగోండి కూర్చోండి. ఓకే, సెట్ అయిపోయింది. అంటే ఈ ఫిట్టింగ్ అనేది వాడు ఏం చేస్తాడంటే మిషన్లో పెట్టేసి మనకి ఫిట్ చేసి ఇచ్చేస్తాడు ఆటోమేటిక్గా. సో డైరెక్ట్గా మనం తీసుకొచ్చేసి ఇలా పెట్టేసేయచ్చు. ఇక ఇప్పుడు చెక్ నట్ ఉందనుకోండి, మిషన్తో డైరెక్ట్గా చెక్ టైట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇక దీన్ని ఓపెన్ చేయాల్సిన పని లేదు. ఈ ఓపెన్ చేసి మనం చెక్ నట్ టైట్ చేసిన తర్వాత పెట్టుకోవాలి యాక్చువల్గా, కానీ అంత అవసరం ఉండదు. చెక్ నట్ మంచిగా ఉందనుకోండి, మన దగ్గర మిషన్ ఉంది కదా, ఈ మిషన్తో మనం టైట్ చేసేయచ్చు ఇలాగా. ఫ్రెండ్స్, ఇదైతే చెక్ నట్టు అది వేరే దొరకలేదు, రివర్స్ థ్రెడింగ్ ఉంది దొరకలేదు మనకి. నేను కూడా వచ్చేసి పాతదే వేసేసాను. ప్లస్ ఈ కొత్త ప్లేట్లు వేసేసిన తర్వాత మళ్ళీ కొత్త ఇవి పెట్టేశాను. మనకి చెక్ నట్ అయితే అదే వేసేసాను. ఇదిగోండి, ఇది బేరింగ్ వచ్చేసి, బేరింగ్ మళ్ళీ దీనికి కొత్త దానికి వచ్చేసి అసెంబ్లీ చేసేద్దాం. ఇది ఇది మొత్తం దీనికి ఇది అసెంబ్లింగ్ మొత్తం ఇది. ఓకే, అది అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ నీట్గా క్లీన్ చేసుకొని ప్యాకింగ్ పెడితే సరిపోద్ది. ప్యాకింగ్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి.
సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి, ఎక్కడన్నా డాట్స్ కానీ చిన్న చిన్న ముక్కలు కానీ మిగిలిపోయినాయి అనుకోండి, మనం క్లచ్ అలాగే ప్యాకింగ్ పెట్టేసేసి మనం టైట్ చేసినప్పుడు కూడా అక్కడ గ్యాప్ అనేది ఉండిపోయి ఆయిల్ అనేది లీక్ అయిపోద్ది. మళ్ళీ మళ్ళీ రెండోసారి తీసి మళ్ళీ ఎన్ని ఆయిల్ డౌన్ చేసుకుని చాలా వర్క్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కించేటప్పుడే చాలా నీట్గా చూసుకొని చిన్న డాట్స్ కానీ ఏమి లేకుండా నీట్గా చూసుకొని అవసరమైతే ఫైల్ చేసిన తర్వాతే మనం ప్యాకింగ్ నీట్గా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఎక్కించాలి.
ఇదైతే ప్యాకింగ్ మొత్తం నీట్గా క్లీన్ చేశాను. సో ఇప్పుడు అనాబండు ప్యాకింగ్కి ఇదిగోండి ప్యాకింగ్ క్లచ్ కవర్ ప్యాకింగ్. ఈ ప్యాకింగ్కి అనాబండు రాసుకొని నీట్గా క్లచ్ కవర్ ఎక్కించేద్దాం.
ఫ్రెండ్స్, అనాబండ్ కూడా మనం ప్యాకింగ్కి మరీ ఎక్కువగా రాయకూడదు, అలాగని చెప్పి మరీ పలచగా కాదు, మామూలుగా మిడిల్గా రాయాలి. కొంచెం రాసుకొని మొత్తం అంటించుకుంటుండాలి. అసలు యాక్చువల్గా ప్యాకింగ్ పెట్టేసి అనాబండి కూడా పెట్టాల్సిన అవసరం లేదు, కానీ అనాబండి పెడితే మంచిదనమాట.
ఇలా మూమెంట్ అవుతుందా లేదో చెక్ చేసుకోవాలి గేర్ లివర్. ఓకేనా? చెక్ చేసుకుంటే ఆ పిన్ కరెక్ట్గా ఉందని చెప్పి మనకు అర్థమైనప్పుడు అప్పుడు మనం ఏం చేయాలి, టైట్ చేసేసుకుంటే సరిపోద్ది బోల్ట్లు పెట్టేసి.
ఫ్రెండ్స్, మనం క్లచ్ ఓపెన్ చేసేటప్పుడు ఏవైతే బయటికి తీసామో అలాగే అన్ని స్క్రూస్, అలాగే ఆ kick rod, foot rest, clutch clutch cable ఇవన్నీ యాజ్ టీజ్గా మళ్ళీ యథావిధిగా ఫిట్ చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ మధ్యలో ఎక్కడైనా స్క్రూస్ మిస్ అయినా కూడా మళ్ళీ ఆయిల్ అనేది లీక్ అవుతుంటుంది. కాబట్టి అన్ని స్క్రూస్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే అన్నీ టైట్ అయినాయా లేదనేది. లేదు అంటే ఒకటి ఏదైనా అక్కడ మనం మిస్ అయిపోయి మనం మిస్ చేసినా కూడా అప్పుడు అది అక్కడ నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతుంటుంది. ఖచ్చితంగా మనం ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకోవాలన్నమాట.
ఓకే డన్, క్లచ్ ప్లేట్లు అయితే అయిపోయింది వేయటం. ఇది ఫ్రెండ్స్ మొత్తం క్లచ్ అయితే మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది. కిక్ రాడ్ కూడా ఫిట్ చేసేసాను. పుట్ రెస్ట్ మళ్ళీ యాస్టీ చేసిన తర్వాత అన్నీ కూడా పుట్ రెస్ట్ అనేది మర్చిపోకుండా టైట్ చేయండి. చాలామంది ఈ బోల్ట్లు ఉంటాయి కదా, ఇట్లాంటి బోల్ట్లు అనేది మర్చిపోతుంటారు, లూజ్ అవుతుంటాయి అనమాట. సో నేర్చుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా టైట్ చేసిన తర్వాత చూసుకోండి. బోల్ట్లు అన్నీ లూజ్ ఉన్నాయో లేదో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. బోల్ట్లు అన్నీ లూజ్ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈ బోల్ట్లు మాత్రం లూజ్ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయండి. ఏ బండికి వేసినా సరే క్లచ్ ప్లేట్లు ఇవి అనేది ఖచ్చితంగా మళ్ళీ టైట్ చేసుకోండి. పుట్ రెస్ట్ కనుక లూజ్ చేసి క్లచ్ కవర్ తీయాల్సి వస్తుంది ఒకసారి. అలాంటప్పుడు పుట్ రెస్ట్ బోల్ట్లు పెడతాం కానీ చాలామంది లూజ్ టైట్ చేయరు అనమాట. వీటిని మర్చిపోతుంటారు, కావాలని కాదు మర్చిపోతుంటారు. అందుకని చెప్పి ఇలాంటి వాటిని కంపల్సరీగా టైట్ చేసుకోండి. ఓకేనా friends? Okay, thank you so much. Okay.